అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు మనందరి కోసం అగ్నికి ఆహుతి అయిన విషయం అందరికీ తెలిసిందే కదా. అయితే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన అద్భుతమైన పాట పూర్తిగా వినేసేయండి. నా పాట కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి జై వాసవి జై కన్యక అని కామెంట్ చేయండి. ఇంకా పాట ఏంటో వినేద్దామా? Thank you. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. కుంకుమతో గులాలతో బంతి చాబంతులతో తల్లిని సేవించినచో ఎల్లరి కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి. హే వాసిగా పెనుగొండ పురాణ కుసుమ శ్రేష్ఠికి కూతురుగాను వాసవాంబ వెలసెను గదరా వైశ్యులకు కులదేవతగా, వైశ్యులకు కులదేవతగా. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. పరిమళ ద్రవ్యములన్నీ పదిలముగా గొని తెచ్చి మాతను సేవించినచో కోరిన కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి. హే దేశమేలే రాజుల రాజు వాసిగా విష్ణువర్ధన రాజు, వాసవాంబను పరిణయమాడా ఆశపడగా నాశనమాయే, ఆశపడగా నాశనమాయే. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. మల్లెలతో మొల్లలతో బంతి చాబంతులతో దేవిని పూజించినచో అడిగిన కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి హే. వైశ్యులందరూ కూడియురండి వాసవాంబకు మంగళమనండి భక్తి మార్గం చూపే వాస ముక్తినిచ్చే కన్యక జనని ముక్తినిచ్చే కన్యక జనని. మంగళం శ్రీ వాసవి మాత మంగళం శ్రీ కన్యక జనని వేగరావే భక్తుల బ్రోవా నీదు సేవే ముక్తికి త్రోవా నీదు సేవే ముక్తికి త్రోవా.